Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మన ఇంట్లో గిద్దలు లేకపోయినా సరే ఖాళీ వాటర్ బాటిల్ ఉంటే చాలండి, నిమిషాల్లో మనం చక్రాలు చేసేసుకోవచ్చు. ఎలా ఏంటి అనుకుంటున్నారా? అయితే ఆలస్యం ఎందుకు, పూర్తిగా చూసేయండి. చూసారు కదా, నేను కొంచెం బియ్యం పిండి అలానే కొంచెం శనగపిండి తీసుకున్నాను. వాటిలో రుచికి సరిపడా ఉప్పు అలానే కారం వాము వేసానండి. మీరు అచ్చు శనగపిండితో కూడా చేసుకోవచ్చు, లేదంటే అచ్చు శనగపిండి లేదంటే బియ్యం పిండి ఏదైనా కూడా రెండిట్లు విడివిడిగా తీసుకొని చేసుకోవచ్చు, రెండు మిక్స్ చేసైనా చేసుకోవచ్చు. కాకపోతే అది కొంచెం ఇది కొంచెం తీసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అవన్నీ కలిపే కదా, దాంట్లో వాటర్ వేసి ఇలా పిండిలాగా మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మనకి దోశ పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకోండి. చూసారా, ఇలా బాగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ తీసుకున్నా కదా, ఇలా ఖాళీ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని పైన మూత ఉంటుంది కదండి, మూతకి హోల్స్ పెట్టుకోండి. మీకు ఏ సైజులో చేసుకోవాలనుకుంటే ఆ సైజులో చేసుకోండి. అంటే మనకి వాంపూస కొంచెం పెద్దగా కావాలంటే హోల్స్ పెద్దగా పెట్టుకోండి, లేదు మాకు సన్నగా కావాలి బయట షాప్లో అమ్మేలాగా అయితే ఇలా చిన్న హోల్స్ పెట్టుకోండి. సూది దిగకపోతే కొంచెం వేడి చేయండి, సింపుల్గా మనం హోల్స్ పెట్టేసుకోవచ్చు. చూసారా, ఇలా హోల్స్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ పిండిని డబ్బాలో ఎలా వేసుకోవాలనుకుంటున్నారు కదా, ఇలా ఒక కవర్ తీసుకోనండి. కవర్ తీసుకొని ఆ పిండిని కవర్లో వేసారనుకోండి, లాస్ట్లో ఇలా కవర్కి చిన్న హోల్ పెట్టామంటే ఈజీగా మనం బాటిల్లో పిండి అంతా వేసుకోవచ్చు. ఈ బాటిల్ తోటి జిలేబీలు కూడా చేసుకోవచ్చండి. ఈసారి వీడియోలో మీకు తప్పకుండా చూపిస్తాను నేను వాటర్ బాటిల్ తోటి జిలేబీలు ఎలా చేసుకోవచ్చో. ఇలా చూసారు కదా, నూనె వేడైందో లేదో చూసుకున్నాను ఫస్ట్, వేడైంది. నూనె వేడైన తర్వాత ఇలా చూసారు కదా, మనం సింపుల్గా గిద్దలు అయితే మనం ఒత్తాలి గట్టిగా, దీంతో అది కూడా అవసరం లేదండి, సింపుల్గా అలా ప్రెస్ చేస్తే చాలు. ఇలా చూడండి ఎంత సన్నగా వచ్చిందో. మామూలుగా మనకి వాంపూస్ గిద్దల్లో ఇంత సన్నటి కావాలంటే రావు, కొంచెం లావుగా ఉంటాయి. కాబట్టి ఇలా చేసుకోవాలనుకున్న తప్పకుండా ఈ చిట్కాని ట్రై చేసి చేసుకోండి. నెక్స్ట్ ఇంకో చిట్కా చెప్పబోతున్నాను. అది ఏంటంటే, మనం పాలు కాసేటప్పుడు దాన్ని ఎదురుగా నిలబడి కాస్తూ ఉంటాం కదా, ఇంకా అలా కాకుండా పాలల్లో ఒక గరిటె పెట్టండి చాలు. మీరు ఎదురుగా లేకపోయినా సరే పాలు అస్సలు పొంగకుండా చక్కగా మరుగుతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు. బాటిల్తో వాంపూస్ ఎలా చేసుకోవచ్చో, పాలు పొంగకుండా ఎలా చేసుకోవచ్చో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends, bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.